Janasena party నాయకులు లాస్ట్కి శ్మశానాన్ని కూడా వదలడంలే, ఆ విధంగా కబ్జాలు చేసేస్తున్నారు. శ్మశాన వాటికను కూడా కబ్జా చేసేస్తుంటే ఇంకేం చేయాలి చెప్పండి. ధర్మవరం నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు తిరగబడ్డారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. పెద్ద రచ్చ నడుస్తుంది. ఎక్కడో కాదు, ధర్మవరం నియోజకవర్గంలో కూటమి నాయకుల దౌర్జన్యానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. పట్టణంలోని ఎల్సీకేపురంలో దశాబ్దాలుగా ఉన్నటువంటి శ్మశాన వాటికను నకిలీ పట్టాలు సృష్టించి రిజిస్ట్రేషన్ కూడా చేసి కబ్జా చేసేందుకు జనసేన పార్టీ నాయకుడు తొండమాల రవి ప్రయత్నం కూడా చేశాడు. దీన్ని పసిగట్టినటువంటి ప్రజలు తిరగబడ్డారు. ధర్మవరం పట్టణంలోని ఎల్సీకేపురంలో సర్వే నెంబర్ 649లో భవన నిర్మాణ కార్మికులకు ఇంటి స్థలాల కోసం 30 ఎకరాలను ప్రభుత్వం కేటాయించింది. ఇందులో 2 ఎకరాలకు పైగా మిగులు భూమి ఉండడంతో 2002లో ప్రభుత్వం శ్మశాన వాటిక కూడా కేటాయించింది. అప్పటి నుంచి శివారు ప్రాంత కాలనీ ప్రజలు శ్మశాన వాటికగా ఉపయోగించుకుంటున్నారు ఆ ప్రదేశాన్ని. అధికారంలోకి రావడంతో ఈ కూటమి నాయకులు ఆ స్థలం కంప్లీట్గా జెండా బాధేశారు. ఎవరంటే మన జనసేన పార్టీ నాయకుడు తొండమాల రవి. ఆయన కన్ను దాని మీద పడింది. ఈ 2 ఎకరాల స్థలాన్ని తన బినామీల పేరిట అక్రమ రిజిస్ట్రేషన్ కూడా చేయించేశాడు. దాని తరువాత ఆక్రమించుకునేందుకు కూడా ప్రయత్నాలు చేశాడు. నిన్న జేసీబీలతో స్థలాన్ని చదును చేసేందుకు వెళ్లడంతో స్థానికులు సర్ప్రైజ్ అయ్యారు, అవాక్కయ్యారు. ఇది శ్మశాన వాటిక స్థలం, ఎందుకు చదును చేస్తున్నారని చెప్పేసి ప్రజలంతా కూడా ప్రశ్నించారు. దానికి ఆ జనసేన పార్టీ నాయకుడు, ఇది మా స్థలం, మాకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, మా స్థలం అని చెప్పేసి ఎదురుదాడి కూడా చేస్తున్నాడు. ఇలా ఎదురుదాడి చేయడంతోనే ప్రజలంతా కూడా ఆగ్రహానికి గురయ్యారు, తిరగబడ్డారు. విషయం తెలిసినటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోవడం తర్వాత అనంతపురం పోలీస్ స్టేషన్లో జనసేన పార్టీ నేత రవి మీద స్థానికులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి శ్మశాన వాటికను కాపాడాలని చెప్పేసి ఆ ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. ఇవంతా కూడా పవన్ కళ్యాణ్ గారు చూడడం లేదా, పట్టించుకోవడం లేదా, అర్థం కావడం లేదా. మాటలేమో బహిరంగ సభలలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు, ఇక్కడేమో శ్మశానాన్ని కూడా కబ్జా చేసేస్తున్నారు. కబ్జా చేయడం దేవుడు అడుగు, రిజిస్ట్రేషన్ కూడా చేసేసుకున్నారే. ఈ ఒక్క ధర్మవరంలోనే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే తంతు. ఏ జనసేన పార్టీ నాయకుడు చూసినా అలానే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ నాయకులు చూసినా అలానే ఉండరు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక పక్క దోచుకుంటుంటే ఇంకొక వైపు జనసేన పార్టీ నాయకులు దోచుకుంటూ పోతున్నారు. శ్మశానాన్ని కూడా వదలకపోతే ఇంకా సామాన్య ప్రజలు ఎక్కడికి వెళ్ళాలా?
మట్టిని దొవ్వేస్తున్నారు, ఇసుకను దొవ్వేస్తున్నారు, గ్రావెల్స్ని దొవ్వేస్తున్నారు, మద్యం, భూ కబ్జాలు. ఏంది, ఏం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో? అధినాయకులు ఎవరు కూడా దీని మీద పట్టించుకోవడంలే. దోచుకోండి, పంచుకోండి, తినండి కానీ అండి అనేసి వదిలే, ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చేసారు. Enjoy enjoy.